ఇక ఏపీలో వాహనదారులకు రేపటి నుంచి షాక్లే, తేడా వస్తే భారీ జరిమానాలు. ఇక ఏపీలో వాహనదారులకు పోలీస్ శాఖ షాక్ ఇచ్చింది. మోటారు వాహనాల చట్టం అమల్లో ఉన్నప్పటికీ అందులో నిబంధనల్ని పాటించకుండా యథేచ్ఛగా రహదారులపై వాహనాలు నడుపుతున్న వారిపై కొరడా జులిపించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఈ మేరకు తాజాగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను చూపిస్తున్నారు. దీంతో రేపటి నుంచి ఏపీలో వాహనాలు నడిపేవారు ఆర్సీ, లైసెన్సు, ఇన్సూరెన్స్తో సహా అన్ని పత్రాలు, అలాగనే హెల్మెట్ తీసుకుని వెళ్లాల్సిందే. ఇక రాష్ట్రంలో రహదారులపై వాహనాలు నడిపే ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, కార్లు, లారీలు, ఇతర వాహనాలు నడిపే డ్రైవర్లపై మోటారు వాహన చట్టం ప్రకారం కఠినంగా వ్యవహరించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఇప్పటి వరకు ఈ నిబంధనలపై అవగాహన కల్పించామని, రేపటి నుంచి భారీ జరిమానాలు తప్పవని పోలీసులు ప్రకటించారు. అంతేకాదు, ఏ నిబంధన ఉల్లంఘిస్తే ఎంత జరిమానా విధిస్తారో కూడా వివరాలు వెల్లడించారు. ఇక దీని ప్రకారం హెల్మెట్ లేకుండా బైక్ నడిపితే వారితో పాటు వెనక సీట్లో కూర్చున్న వారికి సైతం వెయ్యి రూపాయల చొప్పున జరిమానా విధిస్తారు. ఇక ఇన్సూరెన్స్ లేకుండా వాహనం నడిపితే మొదటిసారి రెండు వేలు, రెండోసారి నాలుగు వేలు జరిమానా విధిస్తారు. ఇక లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వేలు జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఇక పొల్యూషన్ సర్టిఫికెట్ లేకపోతే పదిహేను వందలు జరిమానా ఉంటుంది. వాహనం నడుపుతూ సెల్ ఫోన్ వాడితే తొలిసారి పదిహేను వందలు, రెండోసారి పదివేలు జరిమానా విధిస్తారు. ఇక ఆటో వాలాలు యూనిఫామ్ లేకుండా వాహనం నడిపితే తొలిసారి నూట యాభై, రెండోసారి మూడు వందల జరిమానా విధిస్తారు. వాహనాలు రిజిస్ట్రేషన్ లేకుండా, ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకుండా, రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేయించుకోకుండా నడిపితే తొలిసారి రెండు వేలు, రెండోసారి ఐదు వేలు జరిమానా విధిస్తారు. అతివేగంగా వాహనం నడిపితే వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తారు. బైకుపై ట్రిపుల్ రైడింగ్ చేస్తే వెయ్యి రూపాయలు జరిమానా ఉంటుంది. వాహనాల రేసింగ్ వేగం పెంచే ప్రయత్నాలు చేస్తే తొలిసారి ఐదు వేలు, రెండోసారి పదివేలు జరిమానా విధిస్తారు. కాబట్టి ఇవన్నీ పాటించాల్సిందేనని పోలీసులు స్పష్టం చేస్తున్నారు.